ప్రముఖ సామాజికవేత్త, అమ్మ అనాథాశ్రమ ట్రస్ట్ చైర్మన్, బీజేపీ సాంస్కృతిక సెల్ కన్వీనర్ అయిన డాక్టర్ మల్లెపూల వెంకటరమణకు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను జాతీయ భారత్ సేవా సామ్రాట్ అవార్డు వరించింది. ఈ సందర్భంగా వారి సేవలను గుర్తించి శ్రీ జిఎస్ వల్లూరు ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఆదివారం రవీంద్ర భారతిలో నిర్వహించిన కార్యక్రమంలో వెంకటరమణకు అవార్డును బహుకరించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ బీసీ కమిషనర్ కృష్ణమోహన్, సరస్వతి ఉపాసకులు దైవజ్ఞ శర్మ, తిరుపతయ్య, శ్రీనివాసరాజు పాల్గొన్నారు.
అంజీ సార్ కొంచెం ముందు రండి, కొంచెం ముందు రండి. సరే, ఫ్యాన్ బంద్ చేతులు అడ్డు పెట్టండి, చేతులు అడ్డు పెట్టండి. క్యాండిల్ ద్వారా అయితే. సార్ జరగండి సార్. Side side.
దానికి చాలా చెప్పాను, నాకు టైం లేదు కాబట్టి నేను ఇంకా చెప్పట్లేదు. సో అవన్నీ ఒకసారి మీరు చూడండి. Take care all of you, love you.
Fitness విషయంలో మనకు అన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా చెప్తున్నారు. వారికి అనుప్రసాద్ గారికి మన ఫౌండేషన్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇప్పుడు జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని చేసుకున్న తర్వాత మన ముఖ్య అతిథి కృష్ణమోహన్ సార్ మాట్లాడి తర్వాత అవార్డు కార్యక్రమానికి మనం స్టార్ట్ చేసుకుందాము. జ్యోతి ప్రజ్వలన కార్య
మొక్కలు నాటేటటువంటి అలవాటు మనకు లేదు. ప్లాస్టిక్ను వాడకపోతే జీవించలేనటువంటి పరిస్థితుల్లోకి నెట్టబడ్డాం. ఇవాళ మనం వాడేటటువంటి ఆ ప్లాస్టిక్ బ్యాగులు భూగర్భంలోకి వెళ్ళిన తర్వాత ఒక విషంగా మారి మళ్ళీ ఈ మానవ సమాజాన్ని ఛిద్రం చేస్తున్నటువంటి పరిస్థితులను మనం గమనిస్తూ ఉన్నాం. దానివల్ల జరిగేటటువంటి నష్టం తెలియక పశువులు తింటా ఉన్నప్పుడు అనేకమైనటువంటి పశువులు, ప్రాణులు ఈ ప్లాస్టిక్ తిని మరణిస్తున్నటువంటి సందర్భాలను మనం కోకొల్లలుగా వార్తలుగా చూస్తూ ఉన్నాం. దీని అంతటికి కూడా నా యొక్క ప్రసంగంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి థీమ్ ఏంటంటే, ఈ పర్యావరణాన్ని పరిరక్షించుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉన్నది. పర్యావరణాన్ని మనం రక్షిస్తే ఈ ప్రకృతి మనల్ని రక్షిస్తుంది. ఇవాళ హైదరాబాద్ లాంటి నగరం కావచ్చు, అనేకమైనటువంటి పట్టణాలు కావచ్చు, వాతావరణంలో కలుషితమైనటువంటి పొగ చేరడం ద్వారా ఎన్ని ఊహకు అందనటువంటి రోగాలు ఇవాళ మానవ సమాజం ఎదుర్కొంటున్నదో మనం గమనించవచ్చు. ఒకసారి మీరు వెళ్ళి ఏఐజీ లాంటి హాస్పిటల్ కావచ్చు, యశోద కావచ్చు, కిమ్స్ కావచ్చు, ఇలా అనేకమైనటువంటి హాస్పిటల్స్లో మీరు చూడండి, కొంతమందికి వచ్చేటటువంటి రోగాలకు ఇప్పటి వరకు వైద్య శాస్త్రంలో అసలు మందులే లేవట. ఆ రోగం ఎందుకు వస్తున్నది, దాన్ని కట్టడి చేయడానికి ఏ విధమైనటువంటి మందులు ఇవ్వాలనేటువంటి వైద్య శాస్త్రానికి అందనటువంటి పరిస్థితులను మనం చాలా స్పష్టంగా గమనిస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా రీసెర్చ్ ఇన్స్టిట్యూట్స్, నిమ్స్ కానీ ఏఐజీ కానీ ప్రతిరోజు వైద్య శాస్త్రంలో పరిశోధనలు జరుగుతూ ఉంటాయి. ప్రపంచవ్యాప్తంగా హూస్టన్లో ఉన్నటువంటి మెథడిస్ట్ లాంటి హాస్పిటల్లో కూడా కొన్ని సందర్భాల్లో ఇండియా నుండి వెళ్తున్నటువంటి పేషెంట్స్కు వస్తున్నటువంటి రోగాలను నిర్ధారణ చేసి సరి అయినటువంటి వైద్యం అందించలేనటువంటి పరిస్థితుల్లో ఇవాళ అమెరికాలో కూడా డాక్టర్లు ఉన్నారని చెప్పి ఈ మధ్యకాలంలో ఒక ఆర్టికల్లో నేను చదవడం జరిగింది. అంటే ఏమిటి? ప్రకృతి అంతా ఛిద్రమైపోతున్నది, పర్యావరణం అంతా కలుషితం అయిపోతున్నది, మనం తినేటటువంటి ఆహారం అంతా కూడా క్రిమి సంహారక మందులతో నిండిపోయి మన శరీరం అంతా కూడా ఒక విష కాసారంగా మారుతూ ఉన్నది. మనం అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం రోడ్ల మీద హోమియోపతికి సంబంధించినటువంటి అడ్వర్టైజ్మెంట్స్లో మొత్తం ట్యాబ్లెట్స్తో మానవ రూపాన్ని తయారు చేసి వేస్తారు. అంటే ట్యాబ్లెట్స్ లేకపోతే, ఇంగ్లీష్ మందులు వాడకపోతే బ్రతకలేనటువంటి పరిస్థితిలోకి ఈ మానవ సమాజం నెట్టబడుతున్నది. కాబట్టి మనమందరం కూడా మళ్ళీ ఒకనాటి రోజుల్లోకి వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. మనకు తెలుసు, మన నాయనమ్మలో, మన తాతమ్మలో, మన తాతలో వంద సంవత్సరాల వరకు చాలా గట్టిగా ఉండేవాళ్ళు. కానీ ఇవాళ మనం ఎట్లా మారిపోతున్నాం, మన శరీరం ఏమైపోతున్నది, మన వయసు ఎంత, మనకు వస్తున్నటువంటి రోగాలు ఏమిటి? ఇది కేవలం నేనేదో అవకాశం వచ్చిందని ఉపన్యాసం చెప్పే ప్రయత్నం కాదు. మనం అందరం కూడా ఆలోచించుకొని మనల్ని మనం రక్షించుకుంటూ మానవ సమాజాన్ని రక్షించాల్సినటువంటి ఒక గురుతరమైనటువంటి బాధ్యతని వాళ్ళ ప్రకృతి మనకు జ్ఞాపకం చేస్తున్నది. కాబట్టి ఈ పర్యావరణాన్ని రక్షించడంలో, ఈ ప్రకృతిలో ఉన్నటువంటి ఔషధ వనమూలికలను కాపాడుకోవడంలో మనంతట మనం విష కాసారుగా కాసారాలుగా మార్చేటటువంటి పరిస్థితుల నుండి ఈ సమాజాన్ని తప్పనిసరిగా మనకు మనం రక్షించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను తప్పనిసరిగా మీ అందరికీ కూడా మనవి చేస్తాను. శ్రీనివాసరాజు గారు అంత అలజడిగా గందరగోళంగా కార్యక్రమం చేస్తున్నట్టు కనిపిస్తుంది, కానీ ఒక అర్థవంతమైనటువంటి కార్యక్రమాలు చేస్తాడు. ఇవాళ ఎవరు కూడా ఊహించినటువంటి విధంగా, ఎందుకంటే హైదరాబాద్ నగరంలో జరిగేటటువంటి అనేకమైన కార్యక్రమాలకు నేను ముఖ్య అతిథిగా వెళ్తూ ఉంటాను. ఇచ్చిన పురస్కారాలు ఇవ్వడం, నంది పురస్కారాలు, ఆ పురస్కారాలు, సంఘ సంస్కర్తలు, సంఘ అవి వాళ్ళు ఇచ్చే పురస్కారం ఏందో మేము ఎందుకు పోతున్నాం ఒక్కొక్కసారి మాకే అర్థం కాని పరిస్థితి. కానీ ఒక కాజ్తో ఈ సమాజంలో ఉన్నటువంటి మని మానవ సమాజానికి ఒక బాధ్యత ఉన్నది, ఈ ప్రకృతిని కాపాడాలనేటువంటి ఒక థీమ్ను ఇవాళ సమాజానికి తెలియజెప్పి అందుకోసం ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్ళందరినీ కూడా గుర్తించి ఈ రవీంద్ర భారతికి తీసుకొచ్చి ఈ యొక్క వల్లూరి ఫౌండేషన్ ద్వారా పర్యావరణ పరిరక్షణ కోసం పనిచేస్తున్నటువంటి వాళ్లకు పురస్కారాలు ఇవ్వడం అనేటువంటి కార్యక్రమం నిజంగా కూడా చాలా వైవిధ్యమైనది. నేను హృదయపూర్వకంగా శ్రీనివాసరావు గారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అందుకని నేను మాట్లాడినటువంటి మాటలన్నీ పెద్దగా గొప్పగా చెప్పినవి ఏం కాదు, మీకు తెలియనిది ఏం కాదు, మనందరికీ తెలిసినవే. అవకాశం శ్రీనివాసరాజు ఇచ్చాడు కాబట్టి మైక్ పట్టుకొని మాట్లాడుతున్నాను, కానీ మనకందరికీ తెలిసిన విషయాలే మాట్లాడుకుంటున్నాం. ఎందుకంటే కొన్ని కొన్ని సందర్భాల్లో మాలాంటి వాళ్ళం ఏదైనా వేదికల మీద మాట్లాడుతున్నప్పుడు కొంత బాధ్యతగా మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంటుంది. చాలామంది పెద్దలు చెప్తూ ఉంటారు, నాకు సమాజం ఏమిచ్చిందని కాదు, సమాజానికి నేనేమిచ్చానని చెప్పి ఆలోచన చేసుకోమని. ఇవాళ ఆ సందర్భం వచ్చింది. అందుకని సాధ్యమైనంత వరకు ప్రకృతి సహజ సిద్ధంగా బ్రతికేటటువంటి విధానాలను అలవర్చుకోవాలి. ఒకనాడు తల్లులు ఆ పసుపును కాళ్లకు రాసుకున్నప్పుడు, ఆ పారాణిని రాసుకున్నప్పుడు, ఆ ముఖానికి పసుపు రాసుకున్నప్పుడు ఎంత సౌందర్యంగా, ఎంత కాంతివంతంగా కనిపించేవాళ్ళో మీరు గమనించవచ్చు. ఇవాళ రాసేటటువంటి ఫేర్ అండ్ లవ్లీ ద్వారా అది కేవలం వాషింగ్ పౌడర్ నిర్మా తప్ప మరొకటి కాదు అనేటువంటిది మనందరికీ కూడా అర్థమవుతా ఉన్నది. అంటే ఈ ఈ యొక్క కెమికల్స్ ద్వారా తయారు చేసినటువంటి ఈ యొక్క డెర్మటాలజిస్ట్ ఇచ్చేటటువంటి మందులలో, ఇంగ్లీష్ మందులలో, ఆయింట్మెంట్లలో, క్రీములలో ఏమీ లేదు. ప్రకృతి మనకు చాలా గొప్ప వరాలు ఇచ్చింది.
మనం బోనాలు చేసుకుంటాం. బోనాలు చేసుకున్నప్పుడు ఒక వేప ఆకును, పసుపును, కుంకుమను ఇత్యాది ఇవన్నీ కూడా అమ్మకు సమర్పించి, ఈ కాలం మారుతున్నది, మాకు ఎలాంటి అంటువ్యాధులు రాకుండా చూడమ్మా అని చెప్పి ప్రకృతి వనదేవతలను కొలిచేటటువంటి ఒక ఒక ధర్మం మనకు దాగి ఉన్నది. అంటే ప్రకృతిలో ఉన్నటువంటి శక్తి అంత గొప్పది. సమ్మక్క సారలమ్మ గద్దె దగ్గరికి పోతే ఎవరు కనపడతారు? ఏమైనా విగ్రహాలు కనపడతాయా? ప్రకృతి వనదేవతలు అంటే ప్రకృతిలో ఉన్నటువంటి శక్తి అంత గొప్పది. సమ్మక్క సారలమ్మ జాతర జరిగినప్పుడు ఎన్ని లక్షల మంది పోయి దర్శనం చేసుకుంటారో మీ అందరికీ కూడా తెలుసు. అంటే ప్రకృతిని మనం ఆరాధిస్తాం, ప్రకృతిని మనం మొక్కుతాం, ప్రకృతిలో ఉన్నటువంటి శక్తి మనకు తెలుసు.